హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎప్పుడైనా మనం దేవుడి దగ్గరికి వెళ్తే కొబ్బరికాయ కొట్టేసి వస్తాము, లేదా ఏదైనా పండగ ఉంటే మన ఇంట్లోనే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాము. సో అలాంటప్పుడు ఆ కొబ్బరితో మనం కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేయడం ఒకసారి చూసామంటే ఎన్నిసార్లు అయినా సరే మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో నేను కొన్ని టిప్స్ చెప్తాను, అలాగే పర్ఫెక్ట్గా ఎంత మెజర్మెంట్ తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకోండి. ఏదైనా సరే మీ దగ్గర ఉండే గ్లాస్ కానీ గిన్నె కానీ మెజరింగ్ బౌల్ లాగా యూజ్ చేసుకోండి. దాంట్లోకి ఒక కప్ తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోండి. అండ్ దాంట్లోకి ఒక పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసి బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగించుకున్న వెంటనే మనం కొబ్బరి యాడ్ చేయకుండా ఇది తీగ పాకం వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. ఒకసారి మధ్య మధ్యలో టెస్ట్ చేస్తూ ఉండండి. ఒకవేళ తీగ పాకంలాగా రాకపోతే మరి కొంతసేపు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకం వస్తే మాత్రం పాకం కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఏం చేయాలి అంటే కొబ్బరిని తీసుకుంటాం కదా, దానిపైన ఉండే బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసేసి కొబ్బరిని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక కప్ బెల్లంని యూజ్ చేసాం కదా, ఇప్పుడు 2 కప్స్ కొబ్బరిని యూజ్ చేసామంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఉంటుంది. దీన్ని కూడా మనం మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కొబ్బరి బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. అండ్ ఇది ఎంతవరకు కుక్ చేయాలి అంటే మనం మధ్య మధ్యలో ఒకసారి టెస్ట్ చేయాలి. కొంచెం ఒక చిన్న పార్ట్ తీసుకొని రౌండ్గా బాల్ లాగా చుడితే అది బాల్ లాగా అవ్వాలి, లూజ్ లూజ్గా ఉండకూడదు. బాల్ లాగా ఫామ్ అయిందంటే మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇది మీరు బాల్ లాగా ప్రిపేర్ చేయడానికి చల్లార్చుకోవాలి. ఏ స్టేజ్లో అయితే మీరు బాల్ చేయగలరో ఆ స్టేజ్ వరకు చల్లార్చుకోండి. నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నాకు కావాల్సిన సైజులో నేను 2 హ్యాండ్స్తో బాల్ లాగా చేసుకున్నాను. ఇలా మనం కొబ్బరి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయి. అలాగే చేసేటప్పుడు ఎక్కడా తడి తగలనీయకూడదండి. ఇప్పుడు మనం బాల్ లాగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, తడి హ్యాండ్స్ అస్సలు ఉండకూడదు. హ్యాండ్స్ కంప్లీట్గా డ్రైగా ఉండాలి. ఒకవేళ బాల్ చేసేటప్పుడు ఎక్కువ క్రాక్స్గానే వస్తే కొంచెం హ్యాండ్స్కి నెయ్యిని రాసుకొని మీరు లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.